ఇంకా శరత్ చంద్రని కట్టేసి అపూర్వ చేతే అపూర్వ గాజులు బొట్టు తాళి తీపిస్తాడు. ఇంకా భూమి పరిగెట్టుకుంటూ వెళ్ళి శారదను తీసుకొస్తుంది. ఇంకా శారదను తీసుకొచ్చిన వెంటనే ఇంకా గగన్ చెప్తాడు, మా అమ్మ కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ చెప్పు చేసిన దానికి అని చెప్పి అన్న వెంటనే ఇంకా అపూర్వ చేసేది ఏమీ లేక చేస్తుంది. ఇంకా వెళ్ళిపోతారు అక్కడి నుంచి గగన్ శారద వీళ్ళు కలిపి. ఇంక వెళ్ళిపోయిన వెంటనే అపూర్వ ఇంకా బొట్టు చెరుపుకొని జుట్టు అంతా ఎరబోసుకొని ఇలా చెప్తూ ఉంటుంది, బావా చంపే బావా వాడిని చంపే, నాకు జరిగిన అవమానానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వాడిని చంపితే కానీ నాకు అవమానం కానీ నా మనసు కానీ చల్లారదు బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది అపూర్వ. ఇంక శరత్ చంద్ర అంటూ ఉంటాడు ఇలాగా, సరే అపూర్వ అని చెప్పి ముందు ఆ పెళ్లి జరిగినాయి, అప్పుడు వాడు కొంచెం కొంచెంగా కుంగి కుంగి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత మనం చంపక్కర్లేదు వాడే చచ్చిపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇంక శరత్ చంద్ర కూడా. ఇంక ఇదంతా బయట నుంచి భూమి విని తెగ షాక్ అయిపోతుంది, ఏంటి శరత్ చంద్ర ఇలా మాట్లాడుతున్నారని చెప్పి. ఇంక ఇలా కూడా అంటది, భూమికి ఎలాగైనా సరే త్వరలోనే పెళ్లి చేసేస్తే అప్పుడు ఇంకా గగన్ కూడా లోపలే కొంచెం కొంచెంగా చచ్చిపోతాడు అపూర్వ, ఆ చూడు అనుకొని చెప్తూ ఉంటాడు ఇంక శరత్ చంద్ర. అవును బాబా అనుకొని అపూర్వ కూడా అంటూ ఉంటుంది. ఇంకా బయట నుంచి ఇదంతా విని భూమి మరి ఏం డెసిషన్ తీసుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.